Hello friends, welcome to the apps and more channel. మీరు కనుక ఫోన్పే అప్లికేషన్ వాడుతుంటే మీ డిస్ప్లే నేమ్ అంటే మీరు పేమెంట్స్ చేసినప్పుడు కానీ లేదా ఎవరైనా మీకు డబ్బులు పంపిస్తున్నప్పుడు కానీ మీ పేరు అయితే వాళ్ళకి డిస్ప్లే అవుతుంది కదా, వాళ్ళకి కనిపిస్తుంది. సో ఆ పేరు ఎలా ఉండాలి అనేది మీరు కావాలంటే మార్చుకోవచ్చు. సో అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా అయితే ఫోన్పే యాప్ ఓపెన్ చేస్తాను. ఫోన్పే అప్లికేషన్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధమైన ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే మీరు మొదటిసారి ఫోన్పే ఓపెన్ చేసుకున్నప్పుడు, డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఏంటంటే బై డిఫాల్ట్ మీ పేరు అనేది అయితే కనిపించదనమాట. సో జస్ట్ మీ ఫోన్ నంబర్ ఒకటే డిస్ప్లే అవుతుంది అవతల వాళ్ళకి. ఎవరికైనా పేమెంట్స్ మీరు చేసినప్పుడు కానీ లేదంటే వాళ్ళు మీకు పేమెంట్స్ చేసినప్పుడు కానీ మీ ఓన్లీ మీ ఫోన్ నంబరే డిస్ప్లే అవుతుంది. కానీ మీరు మీ పేరు కూడా డిస్ప్లే అవ్వాలనుకుంటే అప్పుడు ఎలా చేయాలో ఇది చూద్దాము. అలాగే మీరు ఒకవేళ ఆల్రెడీ ఉన్న పేరు ఉంటే కూడా అది మార్చుకోవాలంటే కూడా ఎలా చేయాలో సో అది చూద్దాం. సో ఇక్కడ ఈ విధమైన ఇంటర్ఫేస్ రాగానే ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుంది కదా టాప్లో లెఫ్ట్ సైడ్. సో దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే కనుక ఇప్పుడు ఇక్కడ మన ప్రొఫైల్ అనేది ఓపెన్ అయింది. సో ఇక్కడ చూస్తే నా ప్రొఫైల్ పిక్చర్ పక్కన ఓన్లీ నా టెలిఫోన్ మొబైల్ నంబర్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఈ మొబైల్ నంబర్ కింద డిస్ప్లే అవుతుంది, పైన కూడా జస్ట్ స్టార్ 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 అని మొబైల్ నంబర్లను లాస్ట్ ఫోర్ డిజిట్సే డిస్ప్లే అవుతున్నాయి. సో దీని అర్థం ఏమిటంటే అవతల వాళ్ళకి కూడా అదే అలాగే డిస్ప్లే అవుతుంది అనేసి. సో ఇప్పుడు ఆ డిస్ప్లే పేరు అనేది మార్చుకోవాలంటే ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ చూసారు కదా, ఒక రైట్ యారో ఇలా జస్ట్ ఒక యారో మార్క్ కనిపిస్తుంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అనేసి just mobile number last four digits and mobile number అయితే కనిపిస్తుంది. సో అలాగే ఇక్కడ మనము ఎడిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ పెన్సిల్ ఐకన్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఇక్కడ ఫుల్ నేమ్ అని అడుగుతుంది. ఆ తర్వాత ఈమెయిల్ అడ్రస్ కూడా మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫుల్ నేమ్ అనేది మనం ఎంటర్ చేద్దాం. ఆర్ మీకు ఏ పేరైతే మీరు డిస్ప్లే అవ్వాలనుకుంటున్నారో ఆ పేరుని ఇక్కడ మీరు ఎంటర్ చేయొచ్చు. సో ఈ విధంగా ఎంటర్ చేసుకున్న తర్వాత మీరు ఈమెయిల్ ఐడి కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు కావాలంటే, లేదా అది అలా వదిలేసినా పర్వాలేదు. సో ఇక్కడ అప్డేట్ చేంజెస్ అని దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు మీ పేరు అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇప్పుడు నేను ఎంటర్ చేసిన నేమ్ అయితే ఇక్కడ నాకు డిస్ప్లే అవుతుంది. సో ఎవరైనా మీకు పేమెంట్స్ చేసినప్పుడు కానీ లేదా మీరు ఎవరికైనా డబ్బులు పంపించినప్పుడు కానీ ఈ పేరు కూడా డిస్ప్లే అవుతుంది అనమాట వాళ్ళకి. సో ఇది ముందైతే పేరు డిస్ప్లే అవ్వలేదు కదా, సో ఇప్పుడైతే ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్ స్టెప్స్తో అయితే మీరు నేమ్ అనేది డిస్ప్లే నేమ్ అనేది అయితే మీరు సెట్ చేసుకోవచ్చు లేదా మార్చుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.